Sammakka Sarakka జాతర మన తెలుగు రాష్ట్రమైన తెలంగాణలో జరిగే ఈ పండుగ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగగా నిలిచింది. భారతదేశంలో కుంభమేళా తర్వాత ఆ స్థాయిలో కోట్ల సంఖ్యలో భక్తులు హాజరయ్యే పండుగ ఇది. కేవలం మన తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇండియాలో అన్ని రాష్ట్రాల నుంచి అలాగే వివిధ దేశాల నుంచి సైతం ఈ జాతరలో పాల్గొనేందుకు 10 కోట్లకు పైగా ప్రజలు ప్రతిసారి వస్తున్నారు. అంతలా ప్రతిష్టతను, విశేషతను, అభిమానాన్ని దక్కించుకున్న ఈ సమ్మక్క సారక్క అనే వీరులెవరు, వీరి చరిత్ర ఏంటి, ప్రజలు వీరిని ఎందుకు ఇంతలా ఆరాధిస్తున్నారు, వీరి పుట్టుక మరణాల వెనుక జరిగిన కథ ఏంటి, అసలు ఈ జాతరను ఎప్పుడు ఎలా ఏ విధంగా ప్రారంభించారు, ఇలాంటి అన్ని విషయాలను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ముందుగా సమ్మక్క సారక్క ఎవరంటే తల్లి కూతుర్లు. సమ్మక్క తల్లి, వీరి కూతురు సారక్క. వీరు మన తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లాలో తాడ్వాయి మండలంలోని ఒక గిరిజన కుటుంబానికి చెందినవారు. ఈ సమ్మక్క సారక్క అనే వీరులు ఇప్పటి వారు కాదు, సుమారుగా 700 సంవత్సరాల క్రితం కాలంలో జీవించిన వారు. అసలు వీరి కథ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం కాకతీయ రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న సమయంలో ఈ జగిత్యాల మండల ప్రాంతంలో గిరిజనులు ఒక సమూహంగా కలిసి జీవించారు. ఈ గిరిజన ప్రజలందరికీ లీడర్గా వీరి గిరిజనుల్లో ఒకరైన మేడరాజు ఉండేవాడు. ఈ మేడరాజు దొర ఒకరోజు ఎప్పట్లాగానే అడవికి వేట కోసం వెళ్ళినప్పుడు ఒక పుట్ట మీద ఒక పసిపాప కేరింతలు కొడుతూ కనిపించింది. ఆ పాప చుట్టూ పులులు, సింహాలనేవి రక్షణగా కాపలా కాస్తూ ఉన్నాయి. ఇదంతా చూసిన ఆ రాజు ఆ పాపను దైవాంశ సంభూతురాలుగా భావించి దేవుడే ఈ పాపను తమ గిరిజనుల కోసం పంపారని భావించి ఆ పాపను అదే రోజు తీసుకొని తమ గూడెంకి తిరిగొచ్చాడు. ఆ పాపకు సమ్మక్క అనే పేరు పెట్టి మేడరాజు దొర కుటుంబమే సొంత తల్లిదండ్రులుగా మారి తనను పెంచారు. ఎప్పుడైతే సమ్మక్కను వీరి ప్రాంతంలోకి తెచ్చుకున్నారో అప్పటి నుంచి వారి ప్రాంతంలో కరువులు కానీ సమస్యలు కానీ తగ్గిపోయాయి. అంతేకాదు, సమ్మక్క చేత్తో ఆకుపసరిస్తే ఎలాంటి రోగమైనా ఇట్లే నయమైపోయేది. ఇక ఇలా సమ్మక్కకు యుక్త వయసు వచ్చాక తనకు వరుసకు మేనల్లుడైన మేడారం పాలకుడైన పగిడిద్ద రాజుకిచ్చి సమ్మక్కకు పెళ్లి చేశారు. ఇలా వీళ్ళిద్దరి పెళ్లి తర్వాత సంతానంగా ముగ్గురు పిల్లలు పుట్టారు. వారే ఇద్దరు ఆడపిల్లలు, సారాలమ్మ, నాగులమ్మ, మరియు ఒక మగపిల్లవాడు జంపన్న. ఇక్కడ మీరొకటి గమనించాలి, సమ్మక్క తండ్రి పేరు మేడరాజు. ఈయన పొలవాస అనే ప్రాంతానికి కోయరాజు. పెళ్లికి ముందు వరకు సమ్మక్క తండ్రి వద్దే పెరిగింది. సమ్మక్కను వీరి చుట్టాల్లో ఒకరైన పగిడిద్ద రాజుకిచ్చి పెళ్లి చేశారు. ఈయన మేడారం ప్రాంతాన్ని పాలించే కోయరాజు. పెళ్లి అనంతరం నుంచి సమ్మక్క ఇక్కడే మేడారంలో జీవిస్తుంది. ఇలా సమ్మక్క జీవితం కొంతకాలంగా సుఖంగా గడుస్తుండగా ఒకరోజు హఠాత్తుగా తన తండ్రి వీరి దగ్గరికి పారిపోయి వచ్చి తలదాచుకుంటాడు. దీనికి గల కారణం అప్పటి కాకతీయ మొదటి ప్రభువు తన రాజ్యాన్ని మరింత పెంచాలనే ఉద్దేశంతో మేడరాజు పాలిస్తున్న ప్రాంతాన్ని కూడా ఆక్రమించేందుకు వారిపై యుద్ధానికి దిగాడు. దాంతో మేడరాజు వారి దాటికి తట్టుకోలేక తన కూతురుంటున్న మేడారంకు పారిపోయి వచ్చి రహస్యంగా అజ్ఞాతవాసం గడుపుతుంటాడు. ఇక సమ్మక్క భర్త అదే మేడారంలో కోయరాజు పగిడిద్దరాజు కాకతీయుల సమాంతునిగా ఉంటూ తన ప్రాంతాన్ని పాలిస్తున్నాడు. వీరి ప్రాంతంలోని అందరూ కాకతీయులకు ప్రతి నెల కుప్పం కడుతూ ఉండేవారు. కానీ ఈసారి అనుకోకుండా 3 సంవత్సరాల పాటు కరువులు రావడం వల్ల కాకతీయులకు కుప్పం కట్టలేకపోయారు. దాంతో కాకతీయ రాజులు తమకు కుప్పం కట్టలేదని, అలాగే మేడరాజుకు కూడా మీ ప్రాంతంలో ఆశ్రయం కల్పించావు గనక మీరు రాజ్యాధికారాన్ని ధిక్కరిస్తున్నారని ఆగ్రహానికి గురై పగిడిద్దరాజును అణిచివేసేందుకు అతని రాజ్యంపై కాకతీయులు దండెత్తారు. నిజానికి కాకతీయ రాజుల్ని ఎదుర్కొనేంత బలం కానీ, బలగం కానీ, ఆయుధాలు కానీ పగిడిద్దరాజు వద్ద లేవు. కానీ అయినా కూడా వారికి లొంగి చెప్పు చేతల్లో బతికేందుకు ఇష్టపడడు. పగిడిద్దరాజు అలాగే కోయజాతి ప్రజలంతా యుద్ధానికి సిద్ధమవుతారు. పగిడిద్దరాజు, సమ్మక్క, సారక్క, నాగమ్మ, జంపన్న వీరంతా కూడా వారి ఆయుధాలతో తమకున్న కాస్త బలగంతో అందరూ కూడా వేరువేరు చోట్ల యుద్ధం చేసేందుకు సిద్ధంగా ఉంటారు. తీరా యుద్ధం సమయం రానే వచ్చింది. అవతలి వైపు కాకతీయుల సైన్యం వేల సంఖ్యలో ఉంది. వారంతా కూడా బలమైన ఆయుధాలతో, గుర్రాలతో, ఏనుగులతో వస్తుండగా యువతలి వైపు మాత్రం ఈ మేడారం కోయ ప్రజలంతా వందల సంఖ్యలోనే ఉంది. కేవలం బాణాలు, మొండి కత్తులతో యుద్ధానికి దిగారు. ఈ యుద్ధంలో వీరు ప్రాణాలను కోల్పోతారని తెలుసు కూడా కోయ ప్రజలంతా ఏమాత్రం వెనకడుగు వేయకుండా వారితో భీకర యుద్ధం చేస్తారు. కానీ వేల సంఖ్యలో ఉన్న కాకతీయుల సైన్యం దాటికి వీరు ఎదుర్కోలేక ఎందరో కోయ ప్రజలు ప్రాణాలు విడిచిపెడతారు. మరికొంత సమయం గడిచేసరికి ఈ మేడారం రాజైన పగిడిద్దరాజు, అలాగే సారాలమ్మ, నాగులమ్మ వీరంతా కూడా యుద్ధంలో చనిపోయారు. వీరందరి మరణ వార్త విన్న జంపన్న కూడా ఈ అవమానాన్ని తట్టుకోలేక తన ప్రాణాలు కాకతీయుల చేతుల్లో పోవడానికి ఇష్టపడక పక్కనే దగ్గరలో ఉన్న సంపంగి వాగులో దూకి ఆత్మహత్యకు పాల్పడి తన ప్రాణాలు వదులుతాడు. ఇలా అప్పటి నుండి నేటికి ఈ సంపంగి వాగుని జంపన్న వాగుగా పిలవడం ప్రారంభమైంది. తమ కుటుంబంలోని వారంతా చనిపోయారని తెలుసుకున్న సమ్మక్క తన శక్తి మేర ఒక కాళీమాతలా విజృంభించి శత్రువులను చీల్చి చెండాడుతుంది. ఇలా సైన్యంతో యుద్ధం చేస్తుండగా వెనక నుండి ఒక సైనికుడు దొంగచాటుగా వచ్చి సమ్మక్కకు వెన్నుపోటు పొడుస్తాడు. దాంతో సమ్మక్క ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అలా రక్తం కారుతుండగానే ఆమె దగ్గరలో ఉన్న చిలకల గుట్ట వైపు వెళ్ళిపోతుంది. గాయాల పాలైన సమ్మక్కను వెతుక్కుంటూ గూడెం వాసులు ఆ అడవిలోకి వెళ్ళగా ఒక గుట్టపై ఉన్న నెమలినార చెట్టు కింద పుట్ట దగ్గర కుంకుమ భరణి కనిపిస్తుంది. ఆశ్చర్యపరిచే విషయం ఏంటంటే ఇదే గుట్టపై ఇదే స్థానంలో సమ్మక్క పుట్టింది. నేడు అదే స్థానంలో తను ఒక కుంకుమ భరణిలా మారిపోయి అదృశ్యమైపోయింది. ఇంతలో అక్కడికి వచ్చిన గిరిజన ప్రజలకు ఆకాశం నుండి కొన్ని మాటలు వినిపించాయి. అవేమిటంటే, ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరూ వీరుడిలా రాజ్యాన్ని పాలించాలని, ఇక్కడ 2 గద్దెలు కట్టి 2 ఏళ్లకొక్కసారి ఉత్సవం జరిపిస్తే వారి కోరికలను నెరవేరుస్తానని అనే మాటలు ఆకాశం నుండి వినిపించాయి. ఈ మాటలను విన్న గిరిజనులు ఈ మాటలనేవి అమ్మ ఆదేశంగా భావించారు. ఈ విషయాన్ని తెలుసుకున్న కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు కూడా ఇక సమ్మక్కకు భక్తునిగా మారిపోయి గిరిజనుల కష్టాలను తీర్చాడు.
ఎక్కడైతే సమ్మక్క ఒక కుంకుమ బన్నిగా మారిపోతుందో అదే చోట రెండు గద్దెలు కట్టించి రెండేళ్లకోసారి ఆ ప్రాంతంలో ఉత్సవాలను అనగా జాతరను నిర్వహించడం ప్రారంభించారు. అలా ఈ Sammakka Sarakka జాతర అనేది మేడారంలో ప్రారంభమై నేటికి రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి రెండేళ్లకోసారి మాఘశుద్ధ పౌర్ణమి రోజున చిలుకలగుట్ట నుండి సమ్మక్కను కుంకుమ బన్ని రూపంలో తీసుకొచ్చి గద్దెలపై ప్రతిష్ఠించి జాతర జరుపుతారు. ఈ మేడారం జాతర అనేది మొత్తం 4 రోజుల పాటు జరుగుతుంది. జాతర మొదటి రోజున కన్నేపల్లి నుంచి సారాలమ్మను గద్దెకు తీసుకొస్తారు. రెండవ రోజున చిలుకల గుట్టలో భరణి రూపంలో ఉన్న సమ్మక్కను తీసుకొచ్చి గద్దెపై ప్రతిష్ఠిస్తారు. ఇలా ఈ దేవతలను గద్దెపై ప్రతిష్ఠించే సమయంలో భక్తులు పూనకంతో ఊగిపోతారు. ఇక మూడవ రోజున అమ్మవార్లిద్దరూ అనగా సమ్మక్క సారక్కలిద్దరూ కూడా గద్దెలపై కొలువుదీరి భక్తులకు దర్శనమిస్తారు. ఇక నాలుగో రోజు సాయంత్రానికి దేవతలిద్దరినీ తిరిగి వనప్రవేశం చేస్తారు. ఇక్కడ పూజలను ఇక్కడ గిరిజనులే పూజారులుగా మారి చేయడం అనేది వంశాపారపరంగా వస్తున్న ప్రత్యేకత. అలాగే ఈ జాతరలో అమ్మవార్లకు బంగారంగా బెల్లాన్ని సమర్పించుకొని భక్తులు వారి కోరికలను తీర్చమని అడుగుతారు. ఈ 4 రోజుల జాతరకు లక్షల సంఖ్యలో ప్రజలు తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి కులమతాలకు అతీతంగా తరలి వస్తారు. ఇక జాతర వాతావరణం అనేది 10 రోజులు ముందుగానే ప్రారంభమై పూజలు మొదలవుతాయి. భక్తులందరూ ముందుగా ఊరి పొలిమేరలో ఉన్న జంపన్న వాగులో స్నానం చేసి అక్కడే దగ్గరలో ఉన్న జంపన్న గద్దెను దర్శించుకొని ఆ తర్వాత సమ్మక్క సారక్క దర్శనానికి వెళ్తారు. ఇలా ఈ జాతర అనేది అద్భుతంగా 4 రోజుల పాటు జరుగుతుంది. ఇక రీసెంట్ గా ఈ జాతర అనేది ఈ 2026వ సంవత్సరంలోనే జనవరి 28వ తారీఖు నుంచి జనవరి 31వ తారీఖు వరకు జరిగింది.